Hi to all. నేను రీసెంట్గా ఒక షార్ట్ అయితే అప్లోడ్ చేశానండి యూట్యూబ్లో. అదైతే Aliacut kurtiని నేను స్టిచ్ చేసి వేసుకున్నాను. ఆ వీడియో అయితే చాలామందికి రీచ్ అయిందండి, చాలామంది చూశారు. అండ్ కొంతమంది అయితే నన్ను అడిగారు కూడా, స్టిచ్చింగ్ వీడియో ఒకసారి పెట్టండి, కటింగ్ అండ్ స్టిచ్చింగ్ వీడియో అని. నేను అదే వీడియో పోస్ట్ చేద్దాం అనుకున్నాను, బట్ కొన్ని క్లిప్స్ అయితే మిస్ అయ్యాయండి. అందుకే నేను మరొక క్లాత్ తీసుకొని ఈ విధంగా అయితే స్టిచ్ చేస్తున్నానండి. ఈ వీడియో టోటల్గా చూడండి, మీకు చాలా బాగా అర్థమవుతుంది అనుకుంటున్నాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు మీరు చూస్తున్నదైతే పైన బాడీ పార్ట్ అనేది నేను కటింగ్ చేస్తున్నానండి. అండ్ మెజర్మెంట్స్ అనేవి ఎలా చేస్తున్నానో మీకు చూపిస్తాను. నేను స్టిచ్ చేసే బ్లౌజ్ అనేది థర్టీ టూ సైజ్ అండి. పైన పార్ట్ బాడీ పార్ట్ అనేది థర్టీ టూ సైజ్ అయితే నేను స్టిచ్ చేస్తున్నానండి. హైట్ వచ్చేసి ఫిఫ్టీన్ తీసుకున్నాను. అండ్ ఇక్కడ నేనైతే ఒక లైన్ అనేది డ్రా చేస్తున్నానండి ఫిఫ్టీన్ తీసేసుకొని. అండ్ కింద ఎక్స్ట్రా పార్ట్ మొత్తము మనమైతే కట్ చేసుకోవాలండి. దానితో అయితే మనకు అవసరం లేదు. మనకి ఎంత హైట్ కావాలో అంత హైట్ అయితే మెజర్మెంట్ తీసుకున్నాం. ఫిఫ్టీన్ అయితే తీసుకున్నానండి నేను ఇక్కడ. అండ్ ఇక్కడ నేను థర్టీ టూ స్టిచ్ చేస్తున్నాను కదండి, దానిలో బై ఫోర్ తీసుకోవాలండి. అంటే సగంలో సగం, మళ్ళీ సగం ఏమో సిక్స్టీన్ అవుతుందండి. అందులో సగం తీసుకుంటే ఎయిట్ అవుతుంది. ఇప్పుడు మనం ఇక్కడ ఎయిట్ అనే ఎయిట్ అనే నెంబర్ పైన అయితే మనం మార్కింగ్ అనేది చేసుకోవాలండి. అండ్ ఇక్కడైతే నేను మార్క్ అయితే చేసుకుంటున్నాను ఎయిట్ అనే నెంబర్ దగ్గర. అండ్ కింద కూడా సేమ్ అదేలాగా ఎయిట్ నెంబర్ దగ్గర మార్కింగ్ అయితే చేసుకొని ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలండి. ఇక్కడ మనం నెక్ అండ్ షోల్డర్ కట్ చేద్దామండి. నేను ఇక్కడ total five and half inches అయితే తీసుకున్నానండి. లావుగా ఉన్న వాళ్ళైతే సిక్స్ తీసుకోవచ్చు, బట్ నార్మల్గా ఉన్న వాళ్ళైతే two and half and two అయితే సరిపోతుందండి. చాలా బక్కగా ఉన్న వాళ్ళకైతే నేనైతే ఇక్కడ టూ అండ్ హాఫ్ అయితే తీసుకుంటున్నాను నెక్కి. ఇంకా మిగిలిన త్రీ ఇంచెస్ అయితే షోల్డర్కి తీసుకున్నానండి. ఇప్పుడు నేను కింద షోల్డర్కి కూడా ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెసే తీసుకోవాలండి. మనం పైకి ఎంత తీసుకుంటున్నామో కింద షోల్డర్ కూడా ఫైవ్ ఫైవ్ అండ్ హాఫే తీసుకోవాలి. సిక్స్ తీసుకుంటే సిక్సే తీసుకోవాలండి ఇక్కడ షోల్డర్ దగ్గర కూడా. అండ్ ఇక్కడ ఒక లైన్ అయితే నేను డ్రా చేశాను. ఇక్కడ మనం నెక్ తర్వాత కట్ చేసుకుందామండి, ఎందుకంటే దీంట్లోనే ఫ్రంట్ అండ్ బ్యాక్ రెండు ఉన్నాయి. మనం నెక్ సైజెస్ వేరే ఉంటాయి కదండి ఫ్రంట్ అండ్ బ్యాక్, అందుకే మనమైతే తర్వాత కట్ చేసుకుందామండి. ఇప్పుడైతే ఇక్కడ మనం కట్స్ కోసం టూ ఇంచెస్ అనేవి ఎక్స్ట్రా యాడ్ చేసుకోవాలండి. ఎవరికి ఇష్టం ఉన్నంత వాళ్ళు యాడ్ చేసుకోవచ్చు, వన్ అండ్ హాఫ్ ఇంచెస్ కూడా యాడ్ చేసుకోవచ్చు అండి. బట్ నేనైతే ఇక్కడ టూ ఇంచెస్ అయితే నేను యాడ్ చేస్తున్నానండి ఎక్స్ట్రాగా. అక్కడ మనకి సైడ్కి క్లాత్ కావాలి కదా స్టిచెస్ స్టిచెస్ అనేవి వేస్తుంటే, అందుకే నేనైతే ఇక్కడ యాడ్ చేస్తున్నానండి ఎక్స్ట్రా క్లాత్ అయితే. అండ్ ఇప్పుడు ఇక్కడ మనం ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి. అండ్ ఇక్కడ కర్వ్ రావడానికి ఒక వన్ ఇంచ్ అనేది లైన్ ఒక మార్క్ అనేది పెట్టుకోవాలండి. అండ్ ఇక్కడ కర్వ్ అయితే తీసుకోవాలి రౌండ్గా షోల్డర్ దగ్గర అండి. ఇది కర్వ్ తీసుకున్న తర్వాత ఇంకా కట్ చేసుకోవడమే అండి. ఇంకా దీనికి ఏం చేయ చేయాల్సిన అవసరం లేదు, డైరెక్ట్గా కట్ చేసుకుందామండి. ఇక్కడ ఫ్రంట్ అండ్ బ్యాక్ పార్ట్స్ని సెపరేట్ చేసేసుకోవాలండి. ఇప్పుడైతే మనము ఫ్రంట్ పార్ట్కి అయితే నెక్ అనేది డ్రా చేసుకుందాము. నేను తీసుకునే నెక్ వచ్చేసి వీ నెక్ అండి. ఈ వీ నెక్ కాబట్టి నేనైతే సిక్స్ ఇంచెస్ తీసుకుంటున్నాను హైట్ వచ్చేసి. మామూలు రౌండ్ నెక్స్కి అయితే ఫైవ్ అండ్ హాఫ్ అలా సరిపోతుందండి, సిక్స్ అయితే మరీ ఎక్కువ అవుతుంది. వీ నెక్కి మరీ అంత ఎక్కువగా ఏం కనబడదండి ఎంత నెక్ ఎక్కువగా ఉన్నా. అందుకే నేనైతే ఇక్కడ వీ నెక్ కాబట్టి సిక్స్ ఇంచెస్ అయితే తీసుకున్నాను. అండ్ ఇక్కడ మనకు నెక్ షేప్ అనేది మంచిగా తెలియడం కోసం అయితే స్కేల్తో ఈ కార్నర్ నుండి కింది కార్నర్ వరకు ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలండి. లైన్ డ్రా చేసుకున్న తర్వాత అలానే వదిలేయకూడదు, లైట్గా కర్వులా ఇట్లా గీయాలండి. ఎందుకంటే మనకి డైరెక్ట్గా అలానే నెక్కు పెట్టేస్తే సాగిపోయినట్టు ఉంటుంది, అసలు ఏం లుక్ మంచిగా కనబడదండి, షేప్ కూడా అవుట్ అయిపోతుంది. అందుకే ఇట్లా పక్క నుండి అయితే లైట్గా కర్వులాగా కట్ చేయాలి, అప్పుడే మంచిగా కనిపిస్తుంది. అండ్ ఇక్కడ నెక్ అయితే మనం కట్ చేసేసుకున్నాం కదండి. కింద అలియా కట్ డిజైన్ రావడానికి కూడా మెజర్మెంట్స్ అనేవి తీసుకుందామండి. ఇక్కడ త్రీ నుంచి ఫోర్ అట్లా తీసుకోవచ్చండి. నేనైతే ఫోర్ ఇంచెస్ తీసుకుంటున్నాను. ఇక్కడ డిజైన్ కొంచెం మంచిగా కనబడుతుందండి ఫోర్ ఇంచెస్ తీసుకుంటే, మనకు నచ్చినట్టు తీసుకోవచ్చు ఇదైతే. అండ్ అక్కడ నేను మెజర్మెంట్ తీసుకున్న దగ్గర నుంచి ఈ కార్నర్ వరకు కూడా లైన్ అనేది డ్రా చేసుకోవాలండి స్కేల్తో. అండ్ ఇక ఇక్కడ కట్ చేసుకున్నాక మనకి ఫ్రంట్ పార్ట్ కూడా రెడీ అయిపోతుందండి. ఇప్పుడైతే ఫ్రంట్ పార్ట్ అయితే రెడీ అయిపోయింది, దీన్ని మనం పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు బ్యాక్ పార్ట్ అయితే మనం కట్ చేసేసుకుందామండి. నేనైతే ఇక్కడ ఎయిట్ ఇంచెస్ అయితే తీసుకుంటున్నాను, పైన అయితే టూ అండ్ హాఫ్ తీసుకుంటున్నానండి. నెక్ వచ్చేసి కింద కూడా టూ అండ్ హాఫ్ ఇట్లా డ్రా చేసి ఇట్లా బాక్స్ లాగా మనం స్కేల్తో డ్రా చేసుకోవాలండి. రౌండ్గా ఇలా డ్రా చేసుకొని కట్ చేసుకుంటే మనకి బ్యాక్ పార్ట్ కూడా రెడీ అయిపోయినట్టే అండి.
అండ్ ఇక్కడ కింది పార్ట్ కట్ చేయడానికి అయితే నేను టోటల్ క్లాత్ వచ్చేసి టూ మీటర్స్ కన్నా కొద్దిగా ఎక్కువ తీసుకున్నానండి. దీన్ని అయితే సగంలో కట్ చేశాను. ఇప్పుడైతే మనం కట్ చేసేది ఫ్రంట్ పార్ట్ అన్నమాట. ఫ్రంట్కి ఇక్కడ మనం అలియా కట్కి కొంచెం కటింగ్ అనేది చేంజ్ ఉంటుందండి. బ్యాక్ సైడ్ నార్మల్గానే ఉంటుంది, ఫ్రంట్ అయితే చేంజ్ ఉంటుంది. మనం పైన ఫోర్ తీసుకున్నాం కదండి అలియా కట్ డిజైన్ రావడానికి. అండ్ ఇక్కడ కూడా సేమ్ అదే విధంగా ఫోర్ ఫోర్ దగ్గర డ్రా చేసుకోవాలండి. ఈ కార్నర్కి ఆ కార్నర్కి రెండింటికి ఇట్లా స్కేల్తో అయితే డ్రా చేసేసుకోవాలి. ఒక లైన్ అనేది ఫోర్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకొని. అండ్ ఇప్పుడైతే మనం ఫోర్ ఇంచెస్ అయితే డ్రా చేసుకున్నాక పైనుండి ఇక్కడ కార్నర్ వరకు లైన్ అనేది డ్రా చేసుకోవాలండి. ఇప్పుడు మనకి పైన పైన పార్ట్కి ఎట్లాంటి డిజైన్ వచ్చిందో ఇక్కడ కింది పార్ట్కి కూడా అట్లాంటి డిజైనే వస్తుంది. ఎందుకంటే మనం కుర్చీలు పెట్టుకునేటప్పుడు ఎక్స్ట్రా క్లాత్ అనేది పైకి వెళ్ళిపోతుంది, మనకి కింది నుండి పైన వరకు ఇట్లా వెళ్ళిపోతుంది. అందుకే ఇట్లా కట్ చేసుకుంటే సమానంగా ఉంటుందండి కిందికి. ఈ విధంగా అయితే మనం కట్ చేసుకోవాలి. అండ్ ఇక్కడ బ్యాక్ పార్ట్ కూడా సేమ్ ప్రాసెస్లో కట్ చేసుకోవాలండి. ఫ్రంట్లా కాకుండా కిందికి మనం ఫోర్ ఇంచెస్ తగ్గించుకున్నాం కదా, మనకి ఫోర్ ఇంచెస్ దగ్గర ఇలా మార్క్ చేసుకొని సమానంగా అయితే కట్ చేసుకోవడమే అండి. దీనికి ఎట్లాంటి మెజర్మెంట్స్ అవన్నీ అవసరం లేదు. మనం ఫ్రంట్ క్లాత్ తీసుకున్నప్పుడు వేరే కటింగ్ ఉంటుంది, దీనికైతే స్ట్రైట్ కటింగే ఉంటుందండి. డైరెక్ట్ కుర్చీలు పెట్టుకోవడమే. ఇప్పుడైతే మనకు బ్యాక్ పార్ట్ కూడా రెడీ అయిపోయిందండి. అండ్ ఇప్పుడైతే మనం హ్యాండ్స్ అనేవి కట్ చేసేసుకుందాము. నేను హ్యాండ్స్ వచ్చేసి ఫుల్ హ్యాండ్స్ అయితే తీసుకుంటున్నానండి. మనకి ఎంత లెంత్ అయినా కూడా తీసుకోవచ్చు, ఇట్లానే మెజర్మెంట్ ఉండాలని ఏం లేదండి. నేనైతే ఇక్కడ వెడల్పు వచ్చేసి టెన్ దగ్గర మార్క్ చేసేసుకున్నాను. కిందికి టూ అండ్ హాఫ్ అయితే కిందికి దించుతున్నానండి. ఇట్లా లైన్ అనేది డ్రా చేసేసుకొని పైనుండి టూ అండ్ హాఫ్ వరకు అయితే ఒక లైన్ అనేది డ్రా చేసుకోవడమే. అండ్ ఇప్పుడైతే ఇంకా కట్ చేసేసుకున్న తర్వాత కిందికి కూడా మెజర్మెంట్స్ అనేవి పెట్టుకోవాలండి. కిందికి సైజ్ వేరే ఉంటుంది కదా, నేనైతే ఒక ఫైవ్ దగ్గర మార్క్ చేసేసాను. పైనుండి మళ్ళీ కింది వరకు లైన్ డ్రా చేసేసానండి. ఇప్పుడైతే మనం కట్ చేసేసుకుందాము క్లాత్ని. మనకి ఇక్కడ హ్యాండ్ మిడిల్ అని తెలియడానికి చిన్నగా కట్స్ అయితే పెట్టుకోవాలండి. అండ్ ఇక్కడ ఫ్రంట్ పార్ట్కి అయితే కొద్దిగా లోతుగా తీసుకోవాలి, ఖచ్చితంగా తీసుకోవాలండి ఇట్లా లోతుగా, అప్పుడే షేప్ కరెక్ట్గా వస్తుంది ఫ్రంట్ హ్యాండ్కి. అండ్ ఇక్కడ ఇప్పుడు మనం స్టిచ్చింగ్ అయితే స్టార్ట్ చేద్దామండి. బ్యాక్ పార్ట్ అయితే ఈ విధంగా కుట్టేసుకొని ఉల్టా తీసుకోవాలండి. అండ్ ఇలా తీసుకున్న తర్వాత దానిపైనుండి అయితే మరొక స్టిచ్ అనేది వేసుకోవాలి.
ఇక్కడ సైడ్కి స్టిచెస్ వేసుకొని ఎక్స్ట్రా క్లాత్ అనేది కట్ చేసేసుకోవాలండి. ఇక్కడైతే నాకు బ్యాక్ పార్ట్ అనేది రెడీ అయిపోయింది. అండ్ ఫ్రంట్ ఫ్రంట్ పార్ట్ కోసం అయితే ఇక్కడ నెక్ అనేది నేను ఒక స్టిచ్ వేసేసానండి. ఎక్స్ట్రా క్లాత్ అనేది కట్ చేసి ఉల్టా అనేది తీస్తున్నాను. ఉల్టా తీసి మళ్ళీ పైనుండి మళ్ళీ స్టిచ్ అనేది వేయాలండి. అండ్ సేమ్ దీనికి కూడా సైడ్కి అన్ని స్టిచెస్ వేసేసి ఎక్స్ట్రా క్లాత్ అనేది కట్ చేసేసుకోవాలండి. ఇక్కడ కింది పార్ట్కి అయితే మనం చిన్న చిన్న ఫ్రిల్స్ అనేది పెట్టుకోవాలండి. నేనైతే లైనింగ్కి ఇప్పుడే పెట్టట్లేదు, లైనింగ్ తర్వాత పెట్టుకుందాము. ముందుగా ఇక్కడ శారీ క్లాత్కి అయితే మనం చిన్న చిన్న ఫ్రిల్స్ అనేవి పెట్టేసుకొని పైన బాడీ పార్ట్కి అటాచ్ చేద్దామండి. రెండింటిని కలిపి అటాచ్ చేసామనుకోండి మనకి అంత లుక్ రాదండి. ఈ ఫ్రిల్స్ అన్నీ పైకి లేచినట్టుగా కనబడతాయి. అందుకే ఫస్ట్ మనం ఇవి రెండింటిని అయితే జాయిన్ చేసుకోవాలండి. అండ్ ఇక్కడైతే మనకు శారీ క్లాత్తో రెడీ అయిపోయింది. ఇప్పుడు దీని కింది నుండి అయితే పట్టుకొని లైనింగ్ కూడా అటాచ్ చేసుకోవాలండి. అండ్ ఇక లైనింగ్ కూడా అటాచ్ చేసుకున్న తర్వాత ఇట్లా లేస్ అనేది మనం వేసుకోవాలి. మంచిగా నీట్గా వేసుకోవాలండి లేస్. మీకు నచ్చిన లేస్ అనేది తీసుకోవచ్చు అండి. మనం తీసుకున్న శారీస్కి ఎట్లాంటిది మ్యాచ్ అవుతుందో అట్లాంటిది తీసుకోవచ్చు. నేను తీసుకున్న లేస్ అయితే నాకు ట్వంటీ రూపీస్కి మీటర్ వచ్చిందండి. అండ్ నేను ఈ శారీ అయితే సింపుల్ శారీ కదా అని నేను సింపుల్ లేసే తీసుకున్నాను. మీ దగ్గర గ్రాండ్ శారీ ఉంటే ఇంకా మంచి లేస్ అయితే తీసుకోండి. అండ్ ఇప్పుడైతే మనకి Aliacut kurti అనేది ఫ్రంట్ రెడీ అయిపోయిందండి. అండ్ ఇక బ్యాక్ అయితే కుట్టేద్దామండి. బ్యాక్ కూడా సేమ్ నార్మల్గానే ఇట్లా ప్రిల్స్ అనేవి పెట్టేసుకోవాలండి. రెండింటిని కలిపి పెట్టేసుకోవాలి. శారీ క్లాత్ని అండ్ లైనింగ్ క్లాత్ని కలిపి పెట్టేసుకోవాలండి. ఇప్పుడైతే మనము అండ్ బ్యాక్ పార్ట్ని ఇవన్నీ మనం జాయింట్ చేసుకోవాలండి. అండ్ ఇక్కడ మనకు బ్యాక్ పార్ట్ కూడా రెడీ అయిపోయింది. రెండింటిని షోల్డర్స్ని జాయింట్ చేసుకుందామండి ఇక్కడ మనం.
షోల్డర్స్ జాయింట్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనకి ఫ్రంట్ భాగంలో షోల్డర్ దగ్గర లోతుగా తీసుకోవాలండి. టూ సైడ్స్ కూడా మనం హ్యాండ్ కట్ చేసినప్పుడు ఎలా లోతు తీసుకున్నామో ఇక్కడ కూడా సేమ్ అదే అదేగా లోతుగా తీసుకోవాలండి. అండ్ ఇక్కడైతే నేను షోల్డర్ పై నుండి హ్యాండ్ పెట్టాను. ఇట్లా మిడిల్ నుండే మనము హ్యాండ్ అనేది స్టిచ్ చేసుకోవాలండి. ఇట్లా కార్నర్స్ నుండి అయితే అస్సలు స్టిచ్ చేయకూడదు, అస్సలు బాగా రాదు, సెట్ కాదండి. ఇలా చేసిన తర్వాత మళ్ళీ రివర్స్గా ఇట్లా అనేసి మళ్ళీ దానిపై నుండి కిందికి స్టిచ్ చేయాలండి. ఎప్పుడైనా మనము షోల్డర్ పై నుండే హ్యాండ్ అనేది స్టిచ్ చేయాలి. అండ్ స్టిచెస్ అయితే వేసుకోవాలండి సైడ్స్కి. మనం స్టిచెస్ వేసుకుంటే Aliacut kurti మొత్తం రెడీ అయిపోయినట్టే. నేనైతే వేసుకొని చూపిస్తాను వీడియోలో, ఎలా ఉందో నాకైతే కామెంట్ చేయండి. అండ్ కుర్తీ ఎలా ఉందండి, మీకు నచ్చిందా? అండ్ ఈ శారీ ప్రైస్ వచ్చేసి త్రీ హండ్రెడ్ రూపీస్ అండి. నాకు టోటల్ ఫోర్ హండ్రెడ్లో ఈ కుర్తీ అయితే రెడీ అయిపోయింది. అండ్ ఎలా ఉందైతే నాకైతే ఖచ్చితంగా కామెంట్ చేయండి. నాకైతే చాలా బాగా నచ్చిందండి కుర్తీ. అండ్ ఇలాంటి వీడియోసే మీకు ఇంకా కావాలా అండి? ఇలాంటి వీడియోస్ కోసం అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే నాకైతే ఒక లైక్ కూడా ఇవ్వండి. అండ్ మీరు చేసే లైక్స్ వల్ల ఇంకా నేను మంచి మంచి వీడియోస్ చేస్తానండి. Thanks for watching అండి. Thank you so much.